తండ్రి, నేడు క్రొత్తలేమున్నవి? వెనుక సంజయుడు చెప్పిన మాటలే ఈతడును చెప్పును. అందులకు నేను అంగీకరింపనని ఎరుగని వారెవరు?
తండ్రి, అట్లు కాదు. భీష్మ ద్రోణ కృప అశ్వత్థామ ప్రభృతులకు మన మహారథికులందరూ సంధి కొడంబడుటయందే కృతనిశ్చయులై ఉన్నారు. వారైనను ఐదూళ్ళిచ్చిన చాలు మా కనిరట. అంతియగా వాసుదేవా?
అంతే మామ, అంతే.
నాయన కుమార, ఐదూళ్ళిచ్చిన చాలు మా కనిరట. అన్యాయంబుగానే లద్దాయాదద్వేషము మేటి సంగరము శయంజాలుదే. నీకు కర్ణాదుల్ కల్గ భయం వికేలయను ధైర్యంబుండె కాబోలు. నేడేది తెలుపుము కవ్వడు తొడరు వారెవ్వారో నా ముందర. ఐదూళ్ళిచ్చిన చాలు మా కనిరట. నాయన కుమార, మరి ఒక విశేషము చెప్పిదా ఆలకింపుము తండ్రి. వెనుకటి నుండి కుమార, వెనుకటి నుండి రాజ్యమది పెద్ద కుటుంబములోన నుండ మన ఈ కులమందు లేదు. కనుమా మును శంతనుడెట్టివాడో మజ్జనకుని చందమెట్టిదియో సజ్జనమాన్యుడు పాండురాజు తా జనపతి ఊట ఎట్టిదియో విశాల్పతి ధర్మజుడఊట అట్టిదే. ఆ ఆ ఆ నాయన నాయన, ఈ సంధి కొప్పుకొనుము, ఈ సంధి కొప్పుకొనుము. అట్లు కానిచో నీవనేక కష్టములకు లోనగుదువు తండ్రి.